సపోటాలు అయితే హైలైట్ అబ్బా. ములక్కాడలు సూపర్ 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 ములక్కాడలు. ఒక్క మొక్కకి ఇన్ని పువ్వులా బాబోయ్. Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను ఈరోజు ఒక బంగారం లాంటి గార్డెన్లో ఉన్నానండి. అసలు ఎంత అందంగా ఉందంటే గార్డెను చాలా బాగుంది. ఈ గార్డెన్లో అన్నీ అద్భుతాలే. ఈ గార్డెన్ ఎవరిదో ఏంటో, ఎప్పటి నుంచి గార్డెనింగ్ చేస్తున్నారో టిప్స్ అన్నీ తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. చూడండి, సమ్మర్ కోసం ఆకుకూరలు వేసుకున్నారనుకుంటాను, చక్కగా జర్మినేట్ అయ్యాయి. ఇదైతే పాలకూర, ఇదైతే కొత్తిమీర, ఇంకా జర్మినేట్ అవుతూనే ఉన్నాయి చూడండి. చాలా బాగా ఉన్నాయి ఆకుకూరలు. ఇది కూడా కొత్తిమీరే. ఇవి వచ్చేసి మీరు చూసారా, మన గోంగూర అండి. గోంగూర కూడా బాగా మొలిచింది. ఇది చూసారా, సురేనాం చెర్రీ అండి. ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయంటే కాయలు చూసారా ఎంత బాగున్నాయో. మరి ఏం టిప్స్ పాటిస్తారో ఏంటో మనం అయితే అడిగి తెలుసుకున్నాము. ఫస్ట్ అయితే మీకు గార్డెన్ చూపిస్తున్నాను. అక్కడ అన్ని కాయలు ఉన్నాయి, ఇక్కడ మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకోండి సపోటా కూడా చూడండి, మొత్తము చిగుర్లు వేసి అన్ని మొగ్గలండి, మొత్తం మొగ్గలు ఉన్నాయి. అసలు ఎంత వండర్ఫుల్గా ఉందో చూడండి, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఇగోండి ఇక్కడైతే గిన్నె మాలతి ఉందండి. చూడండి ఫ్లవర్స్ ఎంత చక్కగా వచ్చాయో, అసలు బ్యూటిఫుల్ ఫ్రాగ్రెన్స్. అసలు ఇగో ఇలా ఎక్కుతుందండి గిన్నె మాలతి, చూసారా ఎంత బాగుందో గిన్నె మాలతి ఇక్కడ. అదేవిధంగా ఇది రాఖీ ఫ్లవర్ అంటాం కదా, ఆ రాఖీ ఫ్లవర్ క్రీపర్ అన్నమాట ఇది. ఇవి రాధా మనోహరం డబుల్ పెటల్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో రాధా మనోహరం డబుల్ పెటల్. ఇది వచ్చి ఆర్కిడ్ రోజ్. అసలు ఎంత అందంగా ఎన్ని గుత్తులండి. ఇగో వాడిపోయాయి కదా, ఇవి తెంపేయాలి యాక్చువల్గా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఆర్కిడ్ రోజ్. ఇంకా ఇలాంటివి అంటే ఇవి హైలైట్స్ ఆఫ్ the garden అని చెప్పుకోవచ్చండి. మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జిగా. మళ్ళీ ఇక్కడ ఇంకొక సపోటా ఉందండి. ఈ సపోటా కూడా మొత్తం ఇప్పుడు చిగురు, అంటే వసంతం వస్తుందన్న దానికి సూచన కదా. అన్ని మొక్కలకి చిగుర్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆ బర్డ్స్ చూడండి, అవి ఎలా అయితే ఆ కిలకిలా రావాలు, ఆ పక్షులు వినపడుతూ అసలు బ్యూటిఫుల్ వండర్ఫుల్ అండి. ఒక జీవితానికి ఇంతకన్నా ఏం కావాలనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. ఇదైతే రెడ్ లాంగ్ మల్బరీ అండి. ఇవి కూడా గుత్తులు గుత్తులుగా చూసారా ఎంత చక్కగా వచ్చాయో, అసలు వండర్ఫుల్ కదండి ఇది. అసలు చూడండి, చూసారా ఎంత బాగుందో.
ఇక్కడైతే ఇవి గ్రీన్ లాంగ్ మల్బరీస్ అండి. ఇవి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. అసలు ఎంత స్వీట్నెస్ అంటే మనం చెప్పలేమండి, అంత స్వీట్గా ఉంటాయి ఈ గ్రీన్ లాంగ్ మల్బరీస్. ఇంకా వంకాయ మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయి. ఇదైతే సింహాచలం సంపెంగండి. ఇవి గన్నేరు అంటారు కదండి అవి. ఇవి యాపిల్ బేర్స్ అండి. ఇది నారింజ. సో సమ్మర్ కోసం అన్నీ కూడా మొక్కలు వేసుకున్నారండి ఇట్లా చక్కగా. ఇవేమో క్యాబేజీలు చక్కగా ఇక్కడ వేశారు క్యాబేజీలు. ఇదైతే పునాస మామిడండి. ఆకుల చాటు కింద చూడండి ఎలా దాక్కుందో. ఇక్కడ కూడా ఉన్నాయి పునాస. ఇది మనేలా చెర్రీ. ఇది అమర్ లిల్లీ అంటారు కదండి, ఇది పీచ్ కలరు. ఇందులో చూడండి సొరపాదులు పెట్టుకున్నారు. ఇక్కడ అన్ని చెట్టు చిక్కుడు ఉన్నాయండి. ఇవన్నీ బెండ మొక్కలు ఇప్పుడిప్పుడే వేశారన్నమాట. ఆ తర్వాత మీకు చూడండి ఇది బొండు మల్లి అండి. అసలు ఎంత పెద్దగా ఫ్లవర్ ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇది చూసారా, అబ్బా భలే ఉందండి అసలు, సూపర్ బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చిన్న చెట్టుకి చూడండి ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇది ఉసిరి చెట్టు అండి, పప్పు ఉసిరి అంటాం కదా అది. కరివేపాకు చెట్టు కూడా చూడండి, మొక్కే ఎంత చక్కగా పెరిగిందో, చాలా బాగుంది. ఇది నాటు గులాబీ అండి, నాటు రోజు అంటాం కదా, ఇది నాటు రోజు. అలాగే శంఖం ఫ్లవర్స్, స్వీట్ లెమన్స్, ఇంక ఇది అది అని లేదండి, అన్నీ చక్కగా ఉన్నాయి ఈ గార్డెన్లో అయితే. సమ్మర్లో కూడా రోజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. పింక్ శంఖం పూలు చూడండి ఎంత సైజు చూడండి ఎంత బాగున్నాయో అసలు, నాకు భలే నచ్చాయండి. ఇది శాండ్ పేపర్ వైన్, ఇది బ్లూ కలర్ అన్నమాట. దీని బ్యూటీ చూడండి అసలు ఎంత అందం అండి అసలు ఈ ఫ్లవర్, అసలు ఎంత అందంగా ఉందో చూడండి శాండ్ పేపర్ వైన్. ఇది పింక్ మల్టీ పెటల్స్ శంకు ఫ్లవర్ అండి. ఇగోండి మన చిన్నప్పటి మందారం, దేశీ మందారం చూడండి చిన్నది, ఇది చాలా భలే బ్యూటిఫుల్గా ఉంటుందండి కలర్ అదేను. ఇక్కడేమో ములక్కాడలండి, ములక్కాడలు కూడా మంచిగా వచ్చాయి. తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకొక యాపిల్ బేర్ అండి. చూడండి యాపిల్ బేర్స్ ఎంత హెల్దీగా ఎంత చక్కగా ఉన్నాయో యాపిల్ బేర్లు. ఇదేంటో తెలుసా మీకు? ఇది వెరిగేటెడ్ వాము అండి, వాము మొక్క. మళ్ళీ ఇక్కడ అమర్ లిల్లీస్ వేరే కలర్ అండి. ఈ కలర్ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా పూసాయో. ఈ నిమ్మ మొక్క చూడండి, పెట్ట కొంచెం కూత ఘనంలాగా ఎంత చక్కగా ఉందో. ఇదంతా కూడా బార్బడోస్ చెర్రీ అండి, ఫుల్ ఫ్లవరింగ్తో ఉంది. ఇంకా ఈ మల్లె మొక్క గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. అసలు ఎన్ని ఫ్లవర్స్, అసలు ఎంత అందంగా ఉందో.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఇంకొక మల్బరీ అండి. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో మనం కోసుకోవాలే కానీ కోసుకున్న వాళ్ళకి కోసుకున్నంత అన్న చక్కగా అంత అన్ని ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇది చూసారా, వైట్ శంకు ఫ్లవర్ చూడండి ఎంతంత పెద్దగా హెల్దీగా ఉన్నాయో, అది గమనించండి మీరు. ఇవి బ్లూ కలర్ శంకు పుష్పాలండి. ఇవి కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మన గార్డెను చక్కగా ఉండాలంటే అలోవెరా అనేది ఖచ్చితంగా మన గార్డెన్లో ఉండాలండి. ఈ సమ్మర్లో ఇంత గ్రీనరీ ఇలా మెయింటైన్ చేయాలంటే మటుకు షేడ్ నెట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. pottingsoil చక్కగా మంచిగా ఉండాలి. ఈ pottingsoil సీక్రెట్ ఏంటంటే వీళ్ళు కోకోపీట్ కానీ వెర్మి కంపోస్ట్ కానీ వాడరండి సాయిల్లో. దాని బదులు cow manure, goat manure and ఇసుక వాడతారన్నమాట రెడ్ సాయిల్తో పాటు. అది సీక్రెట్. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇచ్చేటువంటి ఫెర్టిలైజర్స్. పెస్ట్ కంట్రోల్ కూడా ఎక్కువ చేత్తోనే చేస్తారటండి. పెద్దగా ఏమి I mean even neem oil కూడా వాడరంట. అది నాకు చాలా బాగా నచ్చింది. చూసారా, ఇది ప్యూర్ రెడ్ కనకాంబరం అండి. ఇదిగోండి, వాటర్ లిల్లీ సీజన్ వచ్చేసింది కదా. వాటర్ లిల్లీ టబ్స్ కూడా అసలు చాలా అంటే చాలా ఉన్నాయండి. ఈ పొద్దున్నే కదా, ఇంకా బ్లూమింగ్ ఇప్పుడే మొదలవుతున్నది. అన్ని మొగ్గలు చూడండి ఎన్ని వాటర్ లిల్లీస్ ఉన్నాయో. అలాగే ఎడీనియమ్స్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయండి. ఇవన్నీ ఎడీనియమ్స్ అండి. వీటికి ప్రూనింగ్ చేస్తారంట. ఇంకా కొంత తొందరలోనే ఫెర్టిలైజర్ ఇస్తారు. సో ఎడీనియమ్స్ బ్లూమింగ్ కూడా తొందరలోనే వస్తదటండి. మరి ఈ గార్డెన్ అయితే మీ అందరికీ ఎలా అనిపించిందండి? నచ్చిందా? జాంకాయ చూడండి, చెట్టు మొదట్లో కాసింది, ఎంత చక్కగా ఉందో జాంకాయ కదా. ఈ గార్డెన్ మరి ఎవరిదో కాదండి, నాగరాజు గారిది. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
నాగరాజు గారు, మీరు ఎప్పటి నుంచి గార్డెనింగ్ చేస్తున్నారండి? మీ గార్డెన్ చాలా బాగుందండి.
నేను 5 ఇయర్స్ అయింది మేడం.
5 ఇయర్స్ నుంచి చేస్తున్నారండి.
అవునండి.
ఇంకేంటండి విశేషాలు? అసలు మీరు ఈ గార్డెనింగ్ చేయడానికి కారణం ఎవరండి?
యాక్చువల్ గార్డెన్ నేను ఎక్కువ చేయనండి. యాక్చువల్ మెయిన్ కారణం అంటే మా భార్య అండి.
ఓ.
ఆమె ఎలిజబెత్ కోట అండి, Eli's World అని ఆమె అండి.
మరి ఈ గార్డెనింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుందండి? మీరు ఎప్పటి నుంచి జాయిన్ అయ్యారు ఆవిడతో గార్డెనింగ్ లో?
ఫస్ట్ నుంచి నేను ఉన్నానండి. ఫౌండర్ అనుకోండి ఇంకా.
మొదట మీకు ఇష్టం లేదనుకుంటా కదండి?
లేదు అసలు నాకు ఇలాంటి చిరాకు, ఈ మట్టిలు గిట్టినంతా ఖరాబ్ చేసింది పైన. అది
ఫస్ట్ ఆవిడకి బాగానే కోటింగ్లు ఇచ్చినట్టున్నారు కదండి గార్డెనింగ్ చేస్తున్నందుకు.
ఫుల్ కోటింగ్, డబల్ కోటింగ్ ఇచ్చాను.
మరి ఇప్పుడు ఎలా మీరు ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ ఎలా వచ్చేసారు గార్డెనింగ్ లోకండి?
బాగుందండి. ఇప్పుడు ఆమె చేసే పేరుంది, ఆమె ఇంత పేరు, అదే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టింది, గ్రూప్ మెయింటైన్ చేస్తుంది, అన్నీ చేసి కూడా బాగానే మీరు, అందుకే నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను నా ఫ్యామిలీ అంతా.
అవునండి. మీకు మీ గార్డెన్లో ఎక్కువ ఇష్టమైన మొక్క ఏదండి?
నాకు అందరికన్నా ఎక్కువ యాక్చువల్ నాకు ఇష్టమైన ఫ్రూట్ అంటే మ్యాంగో అండ్ జామ అండి.
జామ అండి.
కానీ నిమ్మకాయ కూడా చాలా బాగా వచ్చింది. వంకాయ కూడా ఇన్ని రకాలు పెట్టింది.
ఈ మధ్య మీకు లాంగ్ మల్బరీ తిన్నట్టున్నారు. గ్రీన్ లాంగ్ మల్బరీ ఎలా ఉందండి?
మల్బరీ తిన్నానండి, అన్ని మల్బరీ, ఆల్ టైప్ 5 టైప్స్ మల్బరీ పెట్టింది.
టేస్ట్లో ఎలా ఉన్నాయండి?
ఆ 5 టైప్స్ నేను అన్నీ తింటే ఉంటాను. మా చోటు కూడా హెల్ప్ చేస్తాడు నాకు. చోటు కూడా కాపలాగా వస్తుంది కోతులతో, మనుషులతో కూడా.
చోటు కాపలా కాస్తుందండి. అవును. అవునా? <laughs> మీరు గార్డెనింగ్ అంటే ఏమేం పనులు చేస్తారండి గార్డెన్లో నాగరాజు గారు?
నేను అన్నీ తెస్తాను, నారలన్నీ హెల్ప్ చేస్తాను, మట్టి అన్నీ కలిపేప్పుడు అన్నీ కావాల్సింది అన్నీ కలపడానికి అన్నీ తెస్తాను, కలుపుతాను, లేబర్ చూసుకుంటాను, లేబర్తో చేపిస్తాను.
మొక్కలకి నీళ్ళు ఎప్పుడైనా పోసారండి మీరు?
లేబర్ నేనే పోస్తాను ఎక్కువ. ఆమె కూడా, ఆమె ఎక్కువ పోస్తుంది, కానీ 20% నేను, 80% ఆమె. నాకు టైం ఉంటే
<laughs> 20% ఎక్కువ అండి. సరే.
పైనంతా ఈ ఆమె కొంచెం హైట్ తక్కువ ఉంది మేడం, హైట్ నేను చేస్తాను.
<laughs> హ్యాంగింగ్ పార్ట్స్ వాటర్ అవన్నీ మీరు చూసుకుంటారు కదండి, ఆవిడ హైట్ సరిపోదు కాబట్టి.
అవునండి.
చాలా thanks Nagaraju గారు, మీరు ఇంత సమయాన్ని ఇచ్చి మీ అన్ని విషయాలు చెప్పారు, చాలా హ్యాపీగా ఉందండి.
అందరికీ నమస్కారం అండి.
నమస్కారం sir.
All the best, happy day.
okay, మరి ఈ వీడియోని ఏం చేయమంటారు సార్? మీరు అందరినీ లైక్ చేయమంటారు ఏంటి చెప్పండి సార్.
ఈ వీడియోని మీరు ఏం చేయాలంటే మేడం, కొంచెం టైం తీసుకోండి. చిన్న ఉంటుంది, ఇప్పుడు చిన్న ఇలా థంబ్ ఉంటుంది, దాన్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆహా.
మంచి మంచి వీడియో ఆమె చాలా కష్టపడి అన్నీ చెప్తే ఉంటుంది మొక్కల గురించి, మీరు సపోర్ట్ చేయండి.
Okay sir, thank you sir.
అవునా మేడం? మాకు ఇక్కడ మెంబర్స్ ఎంత కాదు, ఎంతమంది దాని గురించి న్యూ గార్డెనర్స్ చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అన్ని వీడియో చూడండి, ప్రీవియస్ వీడియో కూడా చూడండి మీరు, చాలా బాగుంటుంది. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you sir, thank you so much sir. గార్డెనింగ్లో ఇంత హెల్ప్ చేస్తున్నారు, ఇంత నిజంగా అంటే జెంట్స్ హెల్ప్ చేయడం అనేది కొంచెం చాలా తక్కువ అండి. లేడీస్ అంటే గార్డెనర్స్ లేడీసే ఎక్కువ ఉంటారు, జెంట్స్ చాలా తక్కువ మొత్తంలో ఉంటారు. మీరు నిజంగా మీ భార్యకి మీరు హెల్ప్ చేసే విధానం చాలా బాగా నచ్చింది సార్ నాకు. Thank you sir, thank you so much sir, thank you.
Thank you very much madam.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఆయన చెప్పినట్టు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాం. అంతవరకు సెలవు, Bye.
Bye.